వాజ్పేయి గారి టైంలో పెట్టారు. ఆ విధంగానే నిర్విరామంగా సాగుతుంది. దీన్ని కూడా ఇంకా ముందుకు తీసుకెళ్లాలని ఇప్పుడు నరేంద్ర మోదీ గారి పరిపాలనలో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పిల్లలు చక్కగా చదువుకోవాలనే ఆలోచనతో వారు కూడా చేస్తున్నారు. కాబట్టి వారికి తగిన సహాయ సహకారాలు భారతీయ జనతా పార్టీ అదేవిధంగా ప్రభుత్వం తరఫున కూడా అందిస్తామని, స్థానికంగా ఇక్కడ పంతం నానాజీ గారు రూరల్ ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి ఏ సమస్య ఉన్నా కానీ ఆయన దృష్టికి తీసుకువెళ్లి తగిన సౌకర్యాలు కల్పించే విధంగా మేము చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
చిత్తూరు మండలం నివగాం గ్రామంలో 10వ తరగతి ఎస్ఎస్సి పబ్లిక్ పరీక్షల్లో జెడ్పీహెచ్ఎస్ నివగాం స్కూల్ టాపర్కి రామరాజు అభినందన పురస్కారం ప్రదానం గల జెడ్పీహెచ్ఎస్ నివగాం ప్రధానోపాధ్యాయురాలు సువారి నిర్మల అధ్యక్షతన పాతపట్నానికి చెందిన ramaraju charitable trust అధ్యక్షులు మరియు జాతీయ ఉత్తమోపాధ్యాయ అవార్డు గ్రహీత పారసల్లి రామరాజు ఆధ్వర్యంలో కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ మరియు ప్రధానోపాధ్యాయురాలు మాట్లాడారు. అనంతరం కార్గిల్ అమరవీరులకు ఘన నివాళులర్పించారు. విద్యార్థులతో నివగాం పురవీధులలో విద్యార్థులతో జాతీయ జెండాలతో ర్యాలీ చేశారు. ప్రతి ఒక్క యువతి యువకులు దేశ సేవలో పాల్గొనాలని వారు సైనిక ఉద్యోగి నిలురోతు ఆనందరావు కోరారు. అలాగే సన్మానం పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు నిర్మలకి, విద్యార్థి తల్లిదండ్రులైన కుంచాల మల్లికార్జునరావు దంపతులకు, మాజీ సైనిక ఉద్యోగి నిలురోతు ఆనందరావుకి ట్రస్ట్ తరఫున ఘనంగా సన్మానం చేశారు. కార్యక్రమంలో అధ్యాపకులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
మరి ఈరోజు కార్గిల్ విజయోత్సవ దినోత్సవం సందర్భంగా ఎక్స్ ఆర్మీ మ్యాన్ అయినటువంటి ఆనందరావు గారు ఈ సందర్భంగా మాట్లాడతారు. ఆయనకి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
25th anniversary కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా నాకు పిలిచినందుకు ఇక్కడ నివగం హై స్కూల్ హెచ్ఎం మేడం గారు విత్ ఆదినారాయణ మాస్టర్ గారు విత్ ఉపాధ్యాయులు అందరూ నాకు గౌరవించినందుకు నమస్కారములు. నేను ఇక్కడ 97, 98 10th class చదువుకున్నాను. 2000, 2001లో ఆదినారాయణ గారు మాస్టర్ మాకు ఇంటర్మీడియట్ గురువు గారు. తర్వాత నేను ఇప్పుడు ఎక్స్ హవల్దార్ ఆనందరావు నా పేరు. నేను 20 ఇయర్స్ సర్వీస్ చేసి వచ్చాను. తర్వాతను ఈరోజు 25th anniversary కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా ఈరోజు దేశం మొత్తం చాలా దీని జరుపుతున్నారు.
సోల్జర్ అంటే చాలా కఠినమైన ఉద్యోగం, ఇది అందరికీ తెలిసిందే. మీరు రాత్రి పగలు ఇప్పుడు ఎలా చదువుతారో రాత్రి పగలు కూడా అక్కడ ఉద్యోగం మేము కూడా అలాగే చేస్తాం. నాకు ఇంకా చెప్పడానికి ఎక్స్పీరియన్స్.
వర్క్ చేసిన టైంలో మీ అనుభవాలు
మేము డ్యూటీ చేసేటప్పుడు చాలా డిసిప్లైన్గా ఉంటాం. డిసిప్లైన్ అంటే చాలా కఠినమైన డిసిప్లైన్. మేము ఉదయం 5 o'clockకి అక్కడికి మేము చేరాలంటే చేరాలి. ఒక్క నిమిషం లేట్ అయినా మేము పనిష్మెంట్కి హక్కుదారు. 24 hours బిజీగా ఉంటాం, ఫ్రీ ఉండదు. బయట చూసిన వాళ్ళు ఏంటంటే ఆర్మీ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఫ్రీగా ఉన్నారు అనుకుంటారు, కానీ ఎప్పుడు బిజీ బిజీగా ఉంటుంది. మళ్ళీ ఊరు సెలవు రావాలంటే 3 monthsకి ఒకసారి ఊరు రావాలి, తల్లిదండ్రులు చూడడానికి, భార్య పిల్లలు చూడడానికి. ఎప్పుడు వస్తాం ఎప్పుడు వస్తామని చూస్తాం. తర్వాత ఏంటంటే సిచ్యువేషన్ ఎలా ఉంటుందంటే ఏ క్షణం కాశ్మీర్లో డ్యూటీ చేసిన అప్పుడు 3 years 4 years ఉంటుంది. అక్కడ చేసిన టైం అంతా చాలా కఠినంగా ఉంటుంది. ఏ క్షణం ఏం జరుగుతుంది ఎవరికీ తెలియదు. అక్కడ కార్గిలే యుద్ధమే రావసరం లేదు, కానీ అక్కడ యుద్ధం చేసినట్టుగా ఎప్పుడు ఉంటుంది అక్కడ. అంతే.
రూల్ అంటాం కదా, అంతా మిలిటరీ రూల్స్ అని అంటాం కదా, అంటే ఏంటి, చాలా స్ట్రిక్ట్ గా ఉంటాయని అర్థం. మళ్ళాగా 9 అంటే 9:30కో 10కో అలా కాదు, 9 అంటే 8:30కే ఉండాలి. అలాగే ఎప్పుడు కూడా బార్డర్ లో వాళ్ళు పనిచేసేటప్పుడు ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. అక్కడ వాతావరణం కూడా చాలా మారిపోతూ ఉంటది. మంచు కొండలే కాబట్టి మంచు తుఫాన్లు వస్తూ ఉంటాయి, గాలి అంతా కూడా ఎలా ఉంటుందో తెలియదు. అక్కడ వాతావరణ పరిస్థితులు కూడా చాలా అంటే చాలా దీనిగా ఉంటాయి అన్నమాట. ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. ఆ క్షణంకే బాగున్నట్టు ఉంటది, ఆ క్షణంకే మంచు తుఫాన్లు వచ్చి వాటి కింద వాళ్ళు ఆ కూరుకుపోవడం అనేది జరుగుతుంది. అలా కూడా చాలా మంది చనిపోతూ ఉంటారు. ఇప్పుడు చెప్పారు కదా యుద్ధాలే జరగక్కర్లేదు అని. బార్డర్ లో నిరంతరము కాపలా కాస్తూ ఉంటారు, అక్కడ యుద్ధం చేస్తున్నట్టే.
అలాగుంటాయి అక్కడ పరిస్థితులు. మరి అలాంటి పరిస్థితుల్లో ఆయన పని చేసుకొని వచ్చారు. అయితే అంత దీనిగా ఆయన తాలూకా అనుభవాల్ని మీతో ఇంకా షేర్ చేసుకోలేకపోయారు. చాలా ఉంటాయి, ఒకటి రెండే మీకు ఉదాహరణగా చెప్పడం జరిగింది. అలాగే ఇప్పుడు ఈ కార్యక్రమం సందర్భంగా మన జూనియర్ కాలేజ్ ప్రిన్సిపల్ గారి తరఫున ఆదినారాయణ మాస్టర్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈనాటి ఈ సాయంత్ర సమయాన ఏర్పాటు చేసినటువంటి కార్గిల్ విజయ్ దివస్ మరియు ఈ హై స్కూల్లో.
అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం.